మన టాలీవుడ్ సెలబ్రిటీస్ ఒకరి తర్వాత ఒకరు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటున్నారు. రీసెంట్గానే మరొక హీరో గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే నాగచైతన్య శోభితల వివాహం, అలాగే హీరోయిన్ కీర్తి సురేష్ వివాహం యాంటోనీతో ఘనంగా జరిగింది. అలాగే దగ్గుబాటి ఇంట గత 2 సంవత్సరాలుగా వరుసగా వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. వెంకటేష్ గారి అన్న అలాగే ప్రొడ్యూసర్ అయిన సురేష్ బాబు గారి రెండో కొడుకు అభిరామ్ వివాహం గత సంవత్సరం శ్రీలంకలో ప్రత్యూష అనే అమ్మాయితో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఈ సంవత్సరం వెంకటేష్ గారి రెండో కూతురు హయావాహిని వివాహం విజయవాడ అబ్బాయితో జరిగిన విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే అభిరామ్ రీసెంట్ గానే గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అభిరామ్ గారి భార్య ప్రత్యూష ఆడపిల్లకు జన్మనిచ్చినట్టుగా ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక అభిరామ్ గురించి చెప్పాలి అంటే హీరోగా మన రానా గారికి వచ్చిన పేరైతే ఆయనకి రాలేదు. కానీ ఆయన హీరోగా అహింస అనే మూవీలో నటించారు. ఈ మూవీని తేజ గారు డైరెక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అసలు ఈ మూవీ హిట్ కాలేదు. కానీ కాంట్రవర్సీస్కి మాత్రం అభిరామ్ గారు ఎప్పుడు దగ్గరగానే ఉన్నారు. అభిరామ్ గారు శ్రీరెడ్డి గారికి సంబంధించిన కాంట్రవర్సీ గురించి మనందరికీ తెలుసు. అప్పటి నుంచి అభిరామ్ గారు చాలా లోకీ మెయింటైన్ చేస్తున్నారనే చెప్పాలి. అభిరామ్ గారికి 2023లో ప్రత్యూష అనే బంధువుల అమ్మాయితో వివాహం జరిగింది. సోషల్ మీడియాలో కూడా అభిరామ్ గారు పెద్దగా కనిపించారు. అయితే పెళ్ళైన సంవత్సరానికి వీరిద్దరు గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మొదటిసారి తల్లిదండ్రులైన ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.